ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఈ భాగాన్ని వింటున్న మీరు అనారోగ్యం చేత మంచం మీద పడి ఉన్నారా? నీవు పండుకొనినప్పుడు నీవు భయపడవు అన్న ఈ వాగ్దానాన్ని పట్టుకొని మీరు ఏ కలత లేకుండా వెళ్ళి పడుకోండి. మనం పడకకు వెళ్లే ముందు ఈ వాగ్దానం మనకు తలగడగా ఉండాలి. మనం నిద్రలోకి జారుకున్న తరువాత మనలను మనం కాపాడుకోలేం. రాత్రంతా ప్రభువే మనలను కాపాడతాడు. ప్రభు కాపుదలలో ఉండి నిద్రపోయేవారు అంతఃపురాల్లో ఉన్న రాజులు రాణుల కంటే సురక్షితంగా ఉంటారు. మనం పడుకునేటప్పుడు మన చింతలన్నీ ప్రక్కన పెడదాం. అప్పుడే మనకు నెమ్మది, విశ్రాంతి దొరుకుతాయి. ఇలాంటి నెమ్మది, విశ్రాంతి లోబులకు దొరకనే దొరకదు. చెడు కలలు మనకు రావు. వచ్చినా అవి కేవలం కలలే అని వాటిని మన జ్ఞాపకాల నుండి వెళ్ళగొట్టేస్తాం. మనం హాయిగా నిద్రిస్తే హాయిగా జీవిస్తాం. పేతురు ఎంత సుఖంగా నిద్రపోయాడు. దేవదూత వచ్చినప్పుడు ఆ మహా వెలుగు తన మీద పడినా మెలకువ రానంత గాఢంగా నిద్రపోతుంటే దేవదూత అతన్ని తట్టి లేపాల్సి వచ్చింది. ఉదయాన్నే తనకు మరణదండన ఏర్పాటు చేయబడిన సంగతి తెలిసి కూడా హాయిగా నిద్రపోతున్నాడు పేతురు. మీకు తెలుసా, హతసాక్షులు ఎంతో మంది తాము మరుసటి రోజు కాల్చివేయబడతామని తెలిసి కూడా ఆ ముందు రాత్రి ఎంతో హాయిగా నిద్రపోయారట. ప్రభువు తన ప్రియమైన బిడ్డలకు మంచి నిద్రనిస్తాడు. మనకు మంచి నిద్ర పట్టాలంటే మన జీవితాలు మంచిగా ఉండాలి, మన ప్రవర్తన మంచిగా ఉండాలి, మన ధ్యానాలు మంచిగా ఉండాలి, మనం ప్రేమతో నింపబడి మంచివారిగా ఉండాలి.